ఇది సంబంధించిన ఆత్మ తల్లిదండ్రులకు, అలాగే కూడిన కుటుంబాలకును, సేవకులకును, విశ్వాసులకును, అలాగే గాబ్రియల్ గారి కుటుంబానికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. మరి ఈ గృహాన్ని దేవుడు చక్కని గృహంగా దేవుడు ఇచ్చాడు. ఫస్ట్గా మరి అక్కడ మెట్రో దగ్గర ఇచ్చారండి. ఆ తర్వాత ఈ గృహాన్ని కొనుక్కున్నారు. అయితే ఈ గృహం కొన్న తర్వాత దీన్ని మరి సిద్ధపరచాలనుకున్నప్పుడు కూడా చాలా మరి ధనసాయంగా పరంగా వాళ్ళకి సెట్ అవ్వలేదండి. మరి తర్వాత ఇందాక గాబ్రియల్ గారు చెప్పారు కదా, ఆ రీతిగా దేవుడు మరి ధన సాయటం జరిగింది. మరి అన్ని విషయాల్లో కూడా దేవుడు వారిని ఎంతో చల్లగా మరి ఇక్కడే వివాహాలు జరిగినాయి. ఆ తర్వాత మరి బ- మరి చాలా విషయాలు ఇక్కడ శుభకార్యాలు జరిగినాయి అండి. ఆ గృహంలో కూడా దేవుడు మరి శు- శుభకార్యాలు జరిగినాయి. గృహం కట్టుకున్న తర్వాత అన్నీ కూడా ఎటువంటి అభ్యంతరాలు లేకోకుండా కొన్ని శోధనలు కలిగినాను ఏ దేవుడు మరి ఇప్పుడు మనకి ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశాడండి. దేవుని నమస్తోత్రాలు. అయితే మరి ఇంకా రాబోయే దినాల్లో మరి ఈ కూటం ఇంకా ఘనంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను. మరి గాబ్రియల్ గారి కుటుంబం కానీ, మరి ఆ, మరి క్రిస్టాబర్ గారిని, మరి క్రిస్టాబర్ కూడా చాలా అక్కడ నాకెంతో మరి చాలా మరి దేవుని పరిచర్యలో అండగా ఉంటాడండి. వారు వారం వాళ్ళు కూడా అక్కడికి వస్తూ ఉంటారు, చాలా క్రమశిక్షణగా ఉంటారు. వాళ్ళ మామగారు ఎంత హుషారుగా ఉంటాడో ఆయన కూడా అలాగే దైవభక్తిలో బలంగా నిలబడతారు. వారి కుటుంబం కూడా ఉందండి. ఆ కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. అలాగే ఆ గ్రామంలో కూడా మరి ఆ బాబుకు కూడా నజరేయుడు కూడా బలహీనత వచ్చినప్పుడు కూడా అయ్యగారు ప్రార్థన చేయడం ద్వారా మరి ఆ బిడ్డ కూడా తగ్గిపోయిందండి. మరి మొన్నటి కాలము మరి ఇవాళ వర్షం కూడా పడింది అని భయపడ్డామండి. మరి ఆయన పడింది కానీ ఆయన తగ్గిపోయిందండి. దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు మరి ఎటువంటి అభ్యంతరం లేదు. మరి దేవుడు ఇంకా ఈ వర్షాన్ని తగ్గించాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేయమని కోరుచున్నాను. ఇంకా రాబోయే దినాల్లో ఈ కూటం ఇంకా ఘనంగా జరగాలని, గాబ్రియల్ గారి కుటుంబంలోకి అనేకమైన అద్భుత కార్యాలు దేవుడు చేయాలని మనసారా కోరుకుంటూ ఈ సాక్ష్యాన్ని ముగించుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.